అందరికీ నమస్తే. బెల్లంతో చేసిన నట్స్ కేక్ ఇది చేసుకోవడం చాలా ఈజీ అండి. ఎటువంటి ఓవెన్ అవసరం లేదు. ముక్కాలు కప్పు బెల్లం తీసుకొని కొంచెం టూ టేబుల్ స్పూన్ వాటర్ వేసేసుకొని బెల్లం అంతా కరిగేలాగా చూసుకోవాలి. దీనికి ఎటువంటి పాకం అవసరం లేదు. పక్కన పెట్టేసుకొని మొత్తం చల్లగైన తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులోకి పావు కప్పు పెరుగు తీసుకొని పెరుగంతా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇది కూడా మంచి కలిసేలా కలుపుకోవాలి. నెయ్యి మీకు ఇష్టం లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు గోధుమ పిండి జల్లించుకోవాలి. తర్వాత ఇందులోకి పావు కప్పు బొంబాయి రవ్వ, ఒక టేబుల్ స్పూను బేకింగ్ పౌడరు, పావు స్పూను బేకింగ్ సోడా, కొంచెం వెనిలా ఎసెన్స్, అలాగే కొంచెం ఒక స్పూను యాలకుల పౌడర్ వేసుకొని మంచిగా మొత్తం కలిసేలా కలుపుకొని కొంచెం కొంచెం పాలు వేసుకుంటే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను చూపించిన కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. మరి ఎక్కువ జారుగా అవసరం లేదండి, రిబ్బన్ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. మనం కొంచెం కొంచెం పాలు వేసుకుంటే కలుపుకోవాలి. తర్వాత కొన్ని నట్స్ కూడా ఇందులోకి వేసుకొని, నేనైతే జీడిపప్పు, బాదం పప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను అండి. తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇలాగా దాన్ని ట్రాప్ చేసుకొని మనము నేను వే ఒక గిన్నెలోకి తీసుకొని స్టాండ్ పెట్టుకొని ఇలాగా చేసుకుంటున్నాను అండి. ట్వంటీ మినిట్స్కి మనకి కేక్ అనేది రెడీ అయిపోతుంది. ట్వంటీ మినిట్స్ నుంచి చూసుకుంటా ఉండండి. మనం చాక్ పెడితే చాక్కి అంటుకోకుండా వస్తే కేక్ అనేది రెడీ అయిపోయినట్టు. Thank you for watching. Please support my channel. Bye bye.